హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద జూన్లో రావాల్సినటువంటి డబ్బులు అయితే లేట్ అవుతున్నాయి. అయితే ఈ తరుణంలోనే రైతు బంధు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు కూడా ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే ఇచ్చింది త్వరలోనే. సో వీళ్ళందరికీ కూడా ముందుగానే పడతాయట. సో ఎప్పటి నుంచి జమ అవుతాయి, అదేవిధంగా ఈ రోజు కొంతమంది కూడా డబ్బులు అయితే పడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మిగతా వారికి ఏ తేదీ నుంచి పడతాయి, అన్ని డబ్బులు పూర్తి కావడానికి ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారు, ఈసారి ఎంత మొత్తంలో సీలింగ్ అయితే విధించబోతున్నారు, రైతు రుణాలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వం మొదటి విడత, రెండో విడత, మూడో విడత సంబంధించి విడుదల చేసింది. రుణమాఫీ కాని వారు కూడా ప్రభుత్వం ఇప్పటికే 50% మేర అధికారులు అయితే ఇంటింటి సర్వే అయితే వెళ్ళి అవన్నీ కూడా డేటా అయితే తీసుకున్నారట. ఇంకా గ్రామ స్థాయిలో, అదేవిధంగా పట్టణ స్థాయిలో, ఏదైతే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కానీ గతంలో వెళ్ళినప్పుడు అందరూ కూడా వర్క్షాప్ నిర్వహించినప్పుడు రైతులు 10 ఎకరాల వరకు సీలింగ్ పెట్టాలని చెప్పారు. దీని ద్వారా చిన్న సన్నకారు రైతులను ముందుగా డబ్బులు అయితే వేయాలని, అంటే ఇప్పటికే ప్రభుత్వం 1500 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసుకుంది. మొదటి విడతగా 1 ఎకరం నుంచి 5 ఎకరాల లోపు, అంటే జిల్లాలో అన్ని రాష్ట్రంలో అన్ని జిల్లాలు కాకుండా ఒక జిల్లాను ప్రత్యేకంగా పైలట్ ప్రాజెక్ట్ మీద ఎంపిక చేసి వాళ్ళకు ముందుగా వేసి ఏదైనా టెక్నికల్ ఇష్యూలు ఏర్పడుతుందా, ఎంత వేయాలి ఏందనేది ఈసారి ఎకరానికి 7,500 రూపాయలు. ఇంకా అదేవిధంగా కౌలు రైతులకు కూడా డబ్బులు అయితే విడుదల చేయనుందనమాట. కొంతమందికి పడుతున్నట్లు చెప్తున్నారు. మీకు ఒకవేళ డబ్బులు కనుక బ్యాంక్ ఖాతాలో పడ్డ వెంటనే మెసేజ్లు వస్తాయండి. వచ్చిన వెంటనే మా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. దీనివల్ల తోటి రైతులకు కూడా తెలుసుకుంటారు. కాబట్టి మనకు అందిన సమాచారం మేరకు రైతు భరోసా అనేది మనకు రావాలంటే తప్పనిసరిగా సెప్టెంబర్ మొదటి వారం వరకు అయితే నుంచి దాదాపు సెప్టెంబర్ లాస్ట్ వారం వరకు పడే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అంటే అందరికీ కాదు, కొంతమందికి. పిఎం కిసాన్ సంబంధించి డబ్బులు అనేది ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైంది. అంటే 3 విడతల్లో మనకు 2,000 రూపాయలు, అంటే విడతకు 2,000 వేసుకున్న 6,000 రూపాయలు. గతంలో 17వ విడత, ఇప్పుడు 18వ విడత కోసం అయితే ఎదురు చూస్తున్నాం. అయితే ఈ తప్పనిసరిగా ఈ ఒక్కటైతే చేసుకోవాలన్నట. అయితే ఏదైతే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఈకేవైసీ తప్పనిసరి అయితే చేసుకోవాలి. ఇవి అక్టోబర్లో మొదటి వారంలో పడతాయి కాబట్టి సో డబ్బులు విడుదలైన వెంటనే మీకు రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఇంకా రైతు రుణమాఫీ సంబంధించి కూడా ప్రభుత్వం త్వరలోనే దీనికి సంబంధించి ఇప్పటికే 50% పూర్తి అవుతుంది. ఇక మిగతా వారికి పూర్తయిన వెంటనే ప్రత్యేకంగా డేట్ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారట.